Welcome to SSVTV5 news channel. మహిళా, శిశు, వికలాంగులు మరియు వృద్ధుల సంక్షేమ శాఖ సెప్టెంబర్ 20, 2024 పోషణ మాసం 2024 ఏడవ రాష్ట్రీయ పోషణ మాసం పోషణ్ మహా 2024. ఈ కార్యక్రమాలు సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 30, 2024 వరకు జరగనున్నాయి. ఈ సందర్భంగా పోషణ మాసం అనేది దేశవ్యాప్తంగా పోషక ఆహారంపై అవగాహన కల్పించడం మరియు పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు మరియు యూత్ పోషక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి చేపడుతున్న ఒక గొప్ప కార్యక్రమం. ఈ ఏడాది పోషణ మాసం ప్రత్యేకంగా వృద్ధి మానిటరింగ్, రక్తహీనత నివారణ, అనుబంధ ఆహారం, పోషణ బి పాడై బి మరియు సాంకేతిక ఉపయోగం వంటి అంశాలపై దృష్టి సారించనుంది. కార్యక్రమాల నిర్వహణ కోసం జిల్లా ప్రాజెక్ట్ మరియు అంగన్వాడీ కేంద్ర స్థాయిల్లో వివిధ కార్యకలాపాలు నిర్వహించబడతాయి. ఇందులో అనేక డిపార్ట్మెంట్లు కలిసి పనిచేస్తూ అవగాహన కార్యక్రమాలు, రక్తహీనత పరీక్షలు, క్రమ పద్ధతిలో ఆహార పంపిణీ మరియు ఇతర ఆరోగ్యకరమైన చర్యలను అమలు చేయనున్నాయి. ప్రతి శాఖ ఈ కార్యక్రమాలలో భాగస్వామ్యం కావాలని, అందరూ కలిసికట్టుగా పనిచేసి పోషణ మాసాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.